గుజరాత్లో వర్షాలు దంచికొడుతున్నాయి. మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో పలు చోట్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాల కారణంగా జునాగఢ్ జిల్లాలో దాదాపు ముప్పై గ్రామాలకు వెళ్లే రోడ్లు నీట మునిగాయి. పలు చోట్ల చెట్లు నేలకొరిగాయి. ఇళ్ల పైకప్పులు ధ్వంసమయ్యాయి. వంతలి నగరంలో గత ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మూడు వందల అరవై ఒక్క మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సౌరాష్ట్రలోని పది తాలూకాలలో ఇరవై నాలుగు గంటల వ్యవధిలో రెండు వందల మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. సూరత్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జునాగఢ్లోని కేషోడ్లో వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు తమ బృందాన్ని పంపినట్లు జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం ఎన్డీఆర్ఎఫ్ ఒక ప్రకటనలో తెలిపింది. సహాయక చర్యల కోసం సౌరాష్ట్ర, కచ్, దక్షిణ గుజరాత్లోని పలు ప్రాంతాలకు పది బృందాలను పంపినట్టు పేర్కొంది.
ભુજમાં પડેલા નજીવા વરસાદને કારણે શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો થઈ ખાડા પડ્યા છે.
గుజరాత్లో బుధవారం కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది.
તો અમુક
Highway.
Local Baleshwar.